సార్ కనిపించాలి ఈడ. ఆ, గిట్లా చెప్పండి.
మరి ఈరోజు ఏదైతే తెలంగాణ మున్సిపల్ శాఖ మున్సిపల్ సెక్రటరీ గారు సెక్రటరీ గారు మరియు సిడిఎంఏ గారు డికే శ్రీదేవి గారి కార్యాచరణ ప్రణాళిక వంద రోజుల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా మరి ఏదైతే జూన్ రెండు తారీఖు నుంచి స్టార్ట్ అయిన మొదలైన ఈ వంద రోజుల ప్రణాళిక కార్యాచరణ ఈరోజు ముగింపు తేదీ. మరి ఈ వంద రోజుల రోజులలో మరి మన మున్సిపాలిటీకి సంబంధించి అభివృద్ధి మలుపు ఒకటి, మార్పు అనేది ఒక అభివృద్ధికి మలుపు. అంటే మనలో ఉన్నటువంటి మన మన ఏదైతే ఈ చెత్తను మనము వీధులలో ఇష్టమున్నట్టు మోరీలలో ఇష్టమున్నట్టు పడేసి మన పట్టణానికి ఎట్లా హానికరం చేస్తున్నామో మరి అటువంటి విధానాన్ని మార్చుకొని, అంటే మన చెత్త ఆటోలు కానీ స్వచ్ఛ ఆటోలు కానీ మన ఇంటి ముందుకు వచ్చినప్పుడు దానిలో తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలనే ఒక అంశం కూడా వంద రోజుల ప్రణాళికను. మరి అటువంటి మార్పు అనేది మన అభివృద్ధికి మలుపు అనే నినాదంతో మొదలైనటువంటి ఈ వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక మా husnabad మున్సిపాలిటీలో విజయవంతంగా పూర్తి చేస్తున్నాం. అందులో భాగంగా వంద రోజుల కార్యాచరణ ప్రణాళికలో మనం వివిధ అంశాలను తీసుకొని, అంటే మనము ఏదైతే వరద కాలువలు శుభ్రపరచడం కానీ, అదేవిధంగా డ్రైనేజ్ శుభ్రపరచడం కానీ, చెట్ల పొదలు రోడ్ల పట్టు ఉన్నటువంటి బుషెస్ ముళ్ళ పొదలు కానీ చెట్ల పొదలు కానీ క్లియర్ చేయడం, అదేవిధంగా కొత్త నల్ల కనెక్షన్స్ ఇవ్వ ఇవ్వడం, నల్ల కలెక్షన్స్ లేని ఇంటికి నల్ల కలెక్షన్స్ ఇవ్వడం, మరి మంచినీటిని అంటే మనము ఈ ఏదైతే భగీరథ వాటర్ వస్తుందో ఆ వాటర్ను కూడా చెక్ చేసుకొని దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లు తెలుసుకొని మంచినీటిని కూడా ఇంటింటికి అందించడం అనే వివిధ అంశాలు ఇందులో ఉన్నాయి. మరి అదేవిధంగా సిటీ నెంబర్లు లేని వాటికి సిటీ నెంబర్లు ఇవ్వడం, ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ సంబంధించి రిజెక్ట్ చేయడం, అదేవిధంగా ట్రేడ్ లైసెన్స్ లేనిటువంటి షాపులకు ట్రేడ్ లైసెన్స్ ఇవ్వడం. అంటే మన యొక్క మున్సిపాలిటీకి కావాల్సినటువంటి నిధులు ఎక్కడెక్కడ నిధులు మనకు రావాలనో ఆ నిధులను సమకూర్చుకొని పట్టణ అభివృద్ధి తోడ్పడే విధంగా ఈ కార్యాచరణ ప్రణాళికను రూపొందించడం జరిగింది. మరి అట్టి కార్యాచరణ ప్రణాళికను మేము ఈ రోజు వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మా మున్సిపల్ కార్మికులతోటి, అదేవిధంగా ఇతర సిబ్బందితోటి, శానిటరీ సిబ్బందితోటి ఘనంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే మేము ఈ హెలిప్యాడ్ కూడా తయారు చేయడం జరిగింది. ఈ హెలిప్యాడ్ ముఖ్య ఉద్దేశం మన దగ్గర ఉన్నటువంటి హండ్రెడ్ వన్ ట్వంటీ మైక్రాన్ కంటే తక్కువ ఉన్నటువంటి కవర్స్ని మేము తీసేసుకొని వాటి ప్లేస్లో ప్లాస్టిక్ నిషేధిత అంటే ప్లాస్టిక్ నిషేధించాలనే ఒక ఒక అవగాహనతో మేము వాళ్ళకు కూడా జ్యూట్ బ్యాగులు అందించడం జరిగింది ఇంటింటికి తిరిగి. దాన్ని కూడా గౌరవ మంత్రివర్గ గారు కూడా మా ప్రోగ్రామ్కి అటెండ్ కావడం జరిగింది. అది కూడా ప్రోగ్రామ్ పూర్తి చేయడం. ధన్యవాదాలు.